Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు వీడియోని ఎవరో స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిగా అయితే కనుక చూడడానికి అన్నీ మీరు సిద్ధమవ్వండి. చాలా విషయాలండి, చాలా విషయాలు మీకు ఇందులో చాలా క్షుణ్ణంగా అర్థమవడానికి, ఏదో సొంతంగా చెప్పేటువంటి విషయాలు అయితే కనుక ఇక్కడ మీకు ఏది కనపడదు. కానీ చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఈరోజు వచ్చినటువంటి ఆయా డేటా ఆధారంగా కూడా మీకు అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఫస్ట్ ఇక్కడ మీరు ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి, చాలామంది మనకి అర్థం కావాల్సినటువంటి విషయాలండి. ఫస్ట్ మనందరికి కూడా అర్థం కావాల్సినటువంటి విషయాలు. మొన్న ఈ DSCకి సంబంధించి కోర్టుకు వెళ్తున్నారు అంటే, పిటిషనర్లు వెళ్తున్నారంటే చాలా బెదిరింపు కాల్స్ చేస్తూ ఉన్నారు. సో బెదిరింపు కాల్స్, రకరకాలుగా మెసేజ్లు వాళ్ళు చేస్తూ ఉన్నారు. రెండోది, గ్రూప్ 2కి ఆల్రెడీ కేసు ఫైల్ చేసినప్పుడు కూడా గ్రూప్ 2 అభ్యర్థులను కూడా పిటిషన్ వేసినటువంటి వారిని, టీములను కూడా అలాగే బెదిరించినటువంటి పరిస్థితి. అదేందే ఇక్కడ మీ అందరికీ అర్థం కావాలంటే, సహజంగా మనం ఒక పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తాం? పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తారు ఎవరైనా అంటే, అతనికి ఏదైనా అన్యాయం జరిగితే, తనకి అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి ఆశ్రయిస్తాడు. ఒక వ్యక్తికి హెల్త్ బాగోకపోతే డాక్టర్ దగ్గరికి ఆశ్రయిస్తాడు. సో ఒక వ్యక్తి గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి బాగోకపోతే, అలాగే ఇక్కడ మాకు పలానా నోటిఫికేషన్లో మాకు అంటే మిగిలిన వాళ్ళకి ఓకే మీకు కరెక్ట్గానే ఉంది, బాగానే ఉంది అనుకుంటే వెల్, ఇక్కడ ఎవరెవరికి అంటే నోటిఫికేషన్ దారులైన గవర్నమెంట్కి, పిటిషనర్దారులకి. సో మాకు అన్యాయం జరిగింది, మాకు బాధ కలిగింది, మేము వెళ్తున్నాం. సో మాలాంటి బాధ మిగిలినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మేము వెళ్తున్నాం కాబట్టి మీరు కలిసి పోరాటం చేయండి, కలిసి వెళ్ళి అడుగుదాం అని అడుగుతున్నారు. దానికి మధ్యలో అయ్యేటువంటి కోర్టు ఫీజులు, లాయర్ ఫీజులు ఉంటాయి కాబట్టి, సో ఇక్కడ మీరు ఏదైనా ఆర్థిక పరంగా మీరు చెయ్యాలనుకుంటే చెయ్యండి. ఒకవేళ ఇక్కడ ఆర్థికంగా చేసిన తర్వాత మేము కేసు ఫైల్ చేయకపోతే ఎవరైతే ఇచ్చారో సో వాళ్ళు ఏంటి అండర్స్టాండింగ్ అనేదితో వెళ్తున్నారు. ఈ విషయాలు చాలామందికి అర్థం కావట్లా. అంటే వీళ్ళకి కనీసం పరిజ్ఞానం, నాలెడ్జ్ లేకుండా పోయిందండి ఫస్ట్.
అదేనా? సో పిటిషనర్దారులకి, ప్రభుత్వానికి, పిటిషనర్దారులకి గ్రూప్లో సహకరించే వాళ్ళకి వాళ్ళు చాలా స్పష్టంగా కూడా నాకు మెసేజ్ పెట్టారు వాళ్ళు. నేను అందుకనే గ్రూప్లో పెట్టినటువంటి వాళ్ళ నంబర్ కూడా నేను మీకు పెడతాను ఇవాళ DSC మీద. సో దేనికోసం వేస్తున్నారో, ఎందుకోసం వేస్తున్నారో నేను ఈ వివరాలన్నీ ఇప్పుడేం మీకేం చెప్పట్లేదు. అదేందా? ఆల్రెడీ వాళ్ళ టీము ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వాళ్ళ టీము నిన్నగాక మొన్న సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత నార్మలైజేషన్ మీద మీరు హైకోర్టులో తేల్చుకోండి అని చెప్పారు. సో ఇప్పుడు హైకోర్టులో తేల్చుకోవడానికి హైకోర్టులోకి వెళ్తే ఇలాంటి వాళ్ళ మీద ఎంత దౌర్భాగ్యంగా తయారయ్యారండి వీళ్ళు. నాకు కూడా అర్ధరాత్రి ఫోన్ కాల్స్, అర్థమైందా? నాకు కూడా అర్ధరాత్రి ఫోన్ కాల్స్. సో నేను ప్రతి కాల్ రికార్డు వాళ్ళ నంబర్ అవన్నీ కూడా డీటెయిల్గా రాసి నేను సుప్రీంకోర్టు గ్రీవెన్స్కి, హైకోర్టు గ్రీవెన్స్ కూడా నేను పంపిస్తాను. అదేనా? పైగా మీరు వీడియోలు చేయకండి, చెప్పకండి అంటే, సో నాకున్నటువంటి హక్కును హరింపజేసేటువంటి అధికారం వాళ్ళకి ఎవరికి ఇచ్చారు? నా fundamental right, that's my right. అదేనా? సో నేను భారత పౌరుడినైనటువంటి నేను నా హక్కుని హరింపజేసేటువంటి అధికారం వాళ్ళకి ఎవరికి ఇచ్చారు? నేను మాట్లాడతాను నాలో ఉన్నటువంటి భావాలు. అదేనా? సోషల్ మీడియాలో వచ్చినటువంటి సుప్రీంకోర్టు ఏం చెప్పి, హైకోర్టు ఏం చెప్పింది, ఇలాంటివన్నీ తెలియదండి వీళ్ళకి. ఎందుకంటే నేను 3 విషయాలు చెప్తాను ఇలాంటి వ్యక్తుల గురించి. నేను మీకు మొత్తం వీడియోలో అన్ని విషయాలు చెప్తాను, అందుకే 15 లక్షల స్కామ్ ఏంటో కూడా చెప్తాను. అదేనా? ఇక్కడ 3 రకాల వ్యక్తులు ఫోన్ చేసి మిమ్మల్ని బెదిరించేవాళ్ళు, వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ అనుకోండి, వాళ్ళ మీద కేసు మీరు ఫైల్ చేయొచ్చు. మామూలుగా కాదు, వాళ్ళ ఉద్యోగం ఎగిరిపోద్ది, జీవితాంతం కూడా వాళ్ళు చాలా బాధపడతారు. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యండి నీవు ఎందుకు బెదిరిస్తున్నావు? సో ఇందులో నీకు ఎంత లాలూచి ఉంది? 2, ఒకవేళ ఒక పొలిటీషియన్ బెదిరిస్తున్నాడు అనుకో, అంటే ఈ పోస్టులు ఏమన్నా నీకు సంబంధించినటువంటి వారికి ఏదైనా ఇక్కడ దొడ్డిదారిన పడతా ఉన్నాయా? లేదు, ఇక్కడ గ్రూపులో ఉన్నటువంటి అభ్యర్థులు కాకుండా సాధారణ జనరల్ అభ్యర్థులు ఎవరైనా చేస్తున్నారనుకో, నువ్వు ఏదైనా దొడ్డిదారిలో ఉన్నావా? లేకపోతే వీళ్ళెవరో కాకుండా సాధారణంగా చేస్తారంటే చేయరు. ఎందుకనంటే నేను రాయలేదు, సరిగ్గా రాయలేదు, సోన్ సోన్ అని వదిలేస్తాను, పెద్ద ప్రాబ్లం కాదు. అదే ఇక్కడ చాలామందికి ఈ విషయాలు తెలియదు. ఏమంటే ఇక్కడ ఎవరో కూడా మీరేమి దయచేసి వాళ్ళు జడిసిపో అవసరం లేదు. సో కోర్టుకి వెళ్తున్నటువంటి అభ్యర్థులు అండి, కోర్టుకి వెళ్తున్నటువంటి అభ్యర్థులు ఇక్కడ మీకు వాళ్ళ నంబర్లు కూడా ఇచ్చాం. వాళ్ళ టీము చక్కగా మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ప్రతి వీడియోలో కూడా నేను చెప్పాను.
ఇక్కడ మనకున్నటువంటి కోర్టు కేసుని డీల్ చేసినటువంటి వాళ్ళు ఇద్దరండి, అంటే ఒక లేడీ నిజంగా గట్స్ ఉన్నటువంటి వాళ్ళు. సో వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకుని సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అదే ఎవరిని అడగాలి. కానీ ఇప్పుడు హైకోర్టులో సో ప్రస్తుతం అయితే కనుక చాలా ఇబ్బందితో ఉన్నారు. అది మీరు ఇస్తే లేదనుకోండి, మేమేం ఫైల్ చేయకపోతే కనుక మాకు ఎవరైనా వేస్తే వేసినటువంటి వాళ్ళు స్క్రీన్ షాట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ నంబర్లకి మేము వేసేస్తాం, మాది పోయింది ఏంటి ఇది అదేనా. సో 8978195315 అదేందండి, 8978195315. రెండు ఇంకొకరిది 79811 79811 45917 45917. ఒకటేనండి సార్, మాకు ఎన్ని బెదిరింపు కాల్స్ వస్తున్నాయని సో చాలామంది భయాక్రాంతులు గ్రూప్లో ఉన్నటువంటి పిటిషనర్లు కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు వెళ్ళేది మంచి కోసం వెళ్తున్నారు, కోర్టులో తేల్చుకుంటారు ప్రభుత్వం. వీళ్ళకైనా మధ్యలో నాకు అది అర్థం కావట్లేదు. ఇంతకుముందు వెళ్ళారు కదా, వెళ్తున్నారు కదా, నీ సహకరించే ఉద్దేశం మానేవయ్యా. ఇప్పుడు నిన్ను అంతగా ఎవరైనా బ్రతిమలాడారా? బ్రతిమలాడలేదు కదా, అది గుర్తుపెట్టుకోండి. సో అనవసరంగా మళ్ళీ నాకు ఫోన్ చేసి కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను మీకు ఎప్పుడు ఈ రత్నం సార్ మీకు మంచి చేసేవాడే, అది గుర్తుపెట్టుకోండి. నమ్మితే మీ ఇష్టం, నమ్మకపోతే మీ ఇష్టం, అంతేగాని ఏమైనా ఉందా అది. సో ఇక్కడ మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, 15 లక్షలకు పోస్టు నిన్న పేపర్ జరిగిందండి, టీజీటీ పేపర్ సుక్కలు చూపించారు. అంటే లాంగ్ టర్మ్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకైతే కనుక చాలా ఈజీ. నేను అది చెప్తున్నా, లాంగ్ టర్మ్. ఇప్పుడు ఒక సెక్షన్లో కాబట్టి పేపర్ అయిపోయింది, హార్డ్గా ఇచ్చారు, అది ఎగ్జామినర్ ఇష్టం. అదే 2-3 సెక్షన్లో ఇచ్చాడు అనుకో, ఏడ కూడా రోడ్డు మీదకి వస్తారు. ఇప్పుడు 2-3 సెషన్స్లో ఇస్తే రోడ్డు మీద వస్తారు. ఓ సెక్షనే కాబట్టి కంప్లీట్ అయిపోద్ది ప్రాసెస్. ఏ 4-5 సెక్షన్లో 2-3 రోజులు జరిగిందనుకో అప్పుడు ఉంటుందండి, ఏడ కూడా బయటకు వచ్చేది. ఏ మాకేంటి ఇంత కష్టంగా ఇచ్చి ఏడకేంటి ఇంత ఈజీగా ఇస్తే అప్పుడు తెలుస్తుంది అందరికీ. ఇకపోతే తర్వాత మనకి ఈ పోస్ట్ పెట్టారు సార్ మీరు అని అంటే, నేను ఇంతకుముందు గ్రూప్ 2 వాళ్ళ గురించి కూడా చెప్పా. అలాగే చూడండి, మీ అందరికీ కూడా తెలుసు ఆల్రెడీ ఇక్కడ మనకి జరిగినటువంటి DSC PGT వృక్షశాస్త్రం జంతుశాస్త్రం కీ విడుదల చేశారండి. మనకి DSC convener MV Krishna Reddy గారు రెస్పాన్స్ షీట్లు సోమవారం నుంచి అందుబాటులో లాగిన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చని చాలా స్పష్టంగా అయితే కనుక కన్వీనర్ గారు ఇక్కడ చెప్పినటువంటి పరిస్థితి. సో కీ ఇచ్చారు PGT botany zoology, అదేందా బాటనీ జువాలజీ. సో అలాగే ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి విషయం అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నది ఏంటి అంటే 15 లక్షలకి పోస్ట్ అంట. ఇది మంద కాదు, ఏపీ కాదండి, తెలంగాణ తెలంగాణ తెలంగాణ, ఓకేనా? మీరు కావాలంటే చెక్ చేసుకోండి, తప్పేం కాదు కదా. తెలంగాణలో నమస్తే తెలంగాణ పేపర్లో మనకి ఈరోజు 15 లక్షలకు 15 లక్షలకో SGT post. ఏది DSC sports కోటాలో కొలువుల భర్తీలో భారీ స్కామ్. అర్హత లేని వారికి ఉద్యోగాలు కట్టబెట్టినటువంటి వైనం, అభ్యంతరాలు ఎన్నొచ్చినా ఆగమేఘాలపై నియామకం, రిక్రూట్మెంట్లో అడుగడుగునా ఉల్లంఘనలు, రీనోటిఫికేషన్లో 25 మంది అనర్హులుగా గుర్తింపు, 6 నెలలుగా నివేదికను తొక్కిపెట్టిన అధికారులు. సో ఇప్పుడు చాలామంది ఏంటంటే పోస్టు కోల్పోయినటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే అది ఎక్కడైనా కానీ, అర్థమైందా? అది ఎక్కడైనా కానీ మీకు తెలుస్తుంది లేవే, చాలామందికి తెలిసి వస్తుంది, ఏం కంగారు పడకండి. అదేందా, ఇదేది మా సొంతంగా ఏం కాదు కదా. నువ్వు పరీక్ష రాసావు, మంచి మార్కులు వచ్చినాయి, అని నాకు ఉద్యోగం రాలా. నేను పరీక్ష రాశాను, ఏంటి నా పేపర్ ఏమో ఇంత హార్డ్గా వచ్చింది, వాళ్ళకేంత ఇంత ఈజీగా వచ్చింది, నాకు నార్మలైజేషన్లోనేమో తక్కువ మార్కులు కలిపారు, వాళ్ళకంటే నార్మలైజేషన్లో ఎక్కువ మార్కులు కలిపారు. ఇలా చాలా చాలా రకరకాలుగా భిన్నాభిప్రాయాలు రావడం అనేది సహజం, వస్తాయి, ఇప్పుడు కాదు. అదేవిధంగా అవి ఎగ్జామ్ అయిపోయి లేదంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేసి ఇదిగో 6 నెలలు అయింది, 6 నెలలు అయింది, అదే చూడండి అలా. అది మా బాధ అంతా ఎందుకు, మంచి కోసం మీకోసమే కదా, నాకేం సరదా. ఇక్కడ టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC రిక్రూట్మెంట్లో జరిగిన భారీ కుంభకోణం ఒకటి వెలుగులోనికి వచ్చింది. స్పోర్ట్స్ కోటాలో టీచర్ భర్తీ పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. SGT పోస్టుల భర్తీలో అధికారుల నిబంధనలకు ఉల్లంఘించారు. అర్హులకు పక్కన పెట్టి అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టారు. అయ్యా మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, వాళ్ళకి సర్టిఫికేట్లు ఉన్నాయో లేవు, ఇవన్నీ చూడండి. అదేనా? సో ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా 25 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా అభ్యర్థుల అభ్యంతరాలు పక్కన పెట్టి ఆగమేఘాల మీద అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇచ్చేశారు. విషయం హైకోర్టుకు లోకాయుక్తకు చేరడంలో ఇప్పుడు మింగుడు లేక కక్కలేక అన్నట్లుగా అధికారుల పరిస్థితి తయారైంది. ఈ నియామకాల కోసం కొందరు అధికారులు ఒక్కొక్క అభ్యర్థి నుంచి 15 లక్షల రూపాయలండి, 15 లక్షల అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఫిజికల్ వెరిఫికేషన్ చేయకుండా దరఖాస్తు సమయంలో అభ్యంతరాలు సమర్పించిన వివరాలు బట్టి ఉద్యోగార్థులు ఇవ్వడంలో మరో వింత చూసారా? ఇక్కడ చూడండి, దరఖాస్తు సమయంలో అభ్యంతరాలు సమర్పించిన వివరాలను బట్టి ఉద్యోగాలు ఇవ్వడం ఇందులో మరో వింత. ఎంత దారుణం ఇది! అసలు ఏం జరిగిందంటే చదువుకోండి, అర్థమైందా? సో అలాగే కళ్ళు మూసుకున్నటువంటి అధికారులు, హనుమకొండలో ఓ అభ్యర్థి 20 ఏళ్ల వయసులో జూనియర్ కేటగిరీలో పోటీలో పాల్గొన్నట్లు సర్టిఫికేట్ సమర్పిస్తే కళ్ళు మూసుకుని ఉద్యోగాలు ఇచ్చారు. నిజానికి 16 ఏళ్ల లోపు వారినే జూనియర్ కేటగిరీకి అనుమతిస్తారు. నాగర్ కర్నూలు జిల్లాలో మెరిట్ జాబితాలో ఉన్న 51వ ర్యాంకర్ అభ్యర్థి కాకుండా 88వ ర్యాంకర్ అభ్యర్థికి ఉద్యోగం ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 15 పోస్టులను ఎక్కువ ర్యాంక్ ఉన్న వారితో కాకుండా తక్కువ ర్యాంక్ ఉన్న వారితో భర్తీ చేశారు. చూడండి ఇక్కడ అంటే ఇక్కడ అంటే మీకు అర్థం కావాలి అది అంతగా మీకు జాతీయ క్రీడలను సర్టిఫికెట్లు సమర్పించిన సర్టిఫికెట్లో నాన్ సబ్మిటెడ్ అని రిమార్క్ రాసి అనర్హులని పక్కన పెట్టారు. ఏంటండి ఇది? ఏంటిది DSCలో చాలామందికి ఇప్పుడు అర్థమైందా? పడుకున్న వాళ్ళందరికీ అర్థం కావాలి. నేను ఎక్కడ జరిగింది అన్నది కాదు, ఇప్పుడు చెబుతున్నాం కదా, తెలంగాణ చెబుతున్నాం కదా సార్. మరి ఏపీ పరిస్థితి నన్ను అడగండి, ఇది ఇన్ ప్రోగ్రెస్, అర్థమైందా? ఇది ఇన్ ప్రోగ్రెస్, ఇంకా పరీక్షలు జరుగుతూనే ఉన్నాయి, పరీక్షలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మీరు నన్ను దయచేసి ఏది అడగరు. అలాగే రీసెంట్గాను మీకు గ్రూప్ 1 గ్రూప్ 2లో మీరు చూసుకోండి స్పోర్ట్స్ కేటగిరీ. అసలు స్పోర్ట్స్ ఎక్స్ సర్వీస్ మన వాళ్ళకి రిజర్వేషన్ ఎంత, వాళ్ళకి ఎన్ని పోస్టులను కేటాయించాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, కానీ రియాలిటీగా వాళ్ళని ఎంతమందిని తీసుకున్నారు వెరిఫికేషన్కి, ఇవన్నీ చూసుకోండి రా బాబు. అర్థమైందా? ఇవన్నీ చూసుకోండి. మీకు ఎంత మంచిగా చెబుతున్నాం, ఎంత సబ్జెక్ట్ పరంగానో అన్ని విషయాలను చెప్పుకొస్తా ఉన్నాం. పైగా ఏదో ఇలా అందరూ ఏదో నాకు ఫోన్ చేసేసి, నేనేం ఖాళీగా ఉన్నా అండి, దయచేసి మీరు నాకు ఫోన్ చేసేసి ఎలా అడగాలి అలా అడగాలని వివరాలు మీరు ఇబ్బంది పడి నేను ఇబ్బంది పెడతాను, నేను ముఖం మీద చెబుతున్నాను కదా, అదేనా? సో నేను మీకు ముఖం మీద చెబుతా ఉన్నా, మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి. నేనేంటంటే వర్క్ చేసుకున్న గ్రూప్లో వాళ్ళకి టెస్టులు కండక్ట్ చేయడం పేపర్లో, సో అలాగే వాళ్ళకి ఆన్లైన్ టెస్టులు ఇవన్నీ కూడా కండక్ట్ చేసుకోవాలి. నేను ఇన్ఫర్మేషన్ వస్తే, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే, ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను రెస్పాండ్ అవుతాను అని కూడా నేను మీకు చాలాసార్లు చెప్పానండి.